Ribbon, stapler, 50 rupees note, 20 rupees note, 10 rupees note and stiff paper. First ఇలా 10 50 రూపీస్ నోట్స్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా సెట్ చేసుకుని నోట్స్ అన్ని కదలకుండా పిన్స్ వేసేయండి. తర్వాత ఒక 6 20 నోట్స్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా హాఫ్ సర్కిల్లో పెట్టుకుని వాటికి కూడా కదలకుండా పిన్స్ వేసేయండి. వీడియో అర్థం కాకపోతే మన ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, చెక్ చేయండి. తర్వాత మీకు కావాల్సిన సైజులో రిబ్బన్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా నోట్స్ని వెనక్కి తిప్పి కదలకుండా 3 పిన్స్ అయితే వేసేయండి. తర్వాత 50 రూపీస్ నోట్స్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా మడత పెట్టండి. టోటల్ 16 50 రూపీస్ నోట్స్ కావాలి. ఇవన్నీ కూడా ఒక సైడ్ 8, ఒక సైడ్ 8 నోట్స్ పెట్టుకుని కదలకుండా 2 2 నోట్స్కి ఒక్కొక్క పిన్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇలా ఎడ్జెస్ కూడా పిన్స్ వేసేయండి, అటు ఇటు కదలకుండా. నెక్స్ట్ ఫ్లవర్ కోసం 10 రూపీస్ నోట్స్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసి పెటల్స్లో తయారు చేయండి. అలా పెటల్కి పెటల్కి మధ్య ఒక్కొక్క పిన్ వేసుకుని 8 పెటల్స్కి 8 పిన్స్ వేసుకుని ఫ్లవర్లా చేసేయండి. తర్వాత దండ మధ్యలో ఫ్లవర్ని పెట్టి అటొక పిన్ను ఇటొక పిన్ను వేసేయండి. అంతే, డబ్బుల దండ రెడీ.